ధర్మవరం మండలం చిగిచెర్ల గ్రామంలో గిరిజనుల భూములు కబ్జాకు గురయ్యాయని తహసీల్దార్, ఆర్జీఓ కార్యాలయాల్లో పలుమార్లు అర్జీలు ఇచ్చినా అధికారులు పట్టించుకోలేదని ఎరుకల సేవా సంఘం ఆధ్వర్యంలో గిరిజనులు పుట్టపర్తి కలెక్టరేట్ ముందు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా సంఘం రాయలసీమ కార్యదర్శి గంగాధర మాట్లాడుతూ, ఏళ్ల తరబడి మాకు సంబంధించిన భూములను అగ్రకులాలకి చెందిన కొందరు చేజిక్కించుకుని ఫ్రీ హోల్డ్ రైట్స్ కింద ఇతరులకు రిజిస్టర్ చేయించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై పూర్తిస్థాయి విచారణ జరిపించి అర్హులైన మాకు మా భూములపై హక్కు కల్పించాలి అని డిమాండ్ చేశారు. ఇదే విషయమై ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మరోసారి అర్జీ అందజేశామని, అధికారులు న్యాయం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం సాగిస్తామన్నారు.
విషయంలో చాలా సార్లు మేము అర్జీ ఇచ్చినాము. వాటి మీద ఎంఆర్ఓ గారు స్పందించలేదు. దానికి కావలసినటువంటి మా ఎవిడెన్స్ అంతా కూడా ఇక్కడ చూడండి, దీంట్లో మేము పొందుపరిచినాము. చాలా సార్లు ఇక్కడ తిరిగినాం. ఈ కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ పంపించినాము. చాలా సార్లు పంపించినా కూడా ఎంఆర్ఓ గారు అక్కడ సరిగా స్పందించలేదు. అది మాకెంతో బాధ కలిగించింది. కాబట్టి ఇవన్నీ కూడా విత్ ఇన్ ఎవిడెన్స్తో మేము వచ్చినాము. కలెక్టర్ గారికి అర్జీ మరొకసారి మేము అర్జీ ఇవ్వడానికి వచ్చినాము. సర్వే నెంబర్లు కానీ, ఈ యొక్క భూముల విషయాలు కానీ, ఆ యొక్క పట్టాల విషయాలు కానీ అన్నీ మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. చాలాసార్లు మేము తిరిగినాము. అయినా సరే మా యొక్క సహోదరుల విషయంలో అక్కడ చిగిచెర్ల ఎంఆర్ఓ గారు సరిగా స్పందించట్లేదు. కాబట్టి వాటి విషయంలో స్పందించి మా గిరిజనుల యొక్క భూములు మాకే చెందులాగన, మాకు ఇప్పించులాగన సహాయం చేయాలని మరి మనస్ఫూర్తిగా మేము కలెక్టర్ గారిని కోరుకుంటున్నాను. దీని విషయంలో న్యాయం జరుగుతుందని నమ్ముతున్నాను సార్. ఇప్పటికి ఐదు సార్లు ఇచ్చినాము. ఐదు సార్లు నుంచి కూడా అర్జీ ఆడికి పోయింది. కానీ అక్కడ ఎంఆర్ఓ గారు సరిగా స్పందించట్లేదు. అది మాకు చాలా బాధ కలిగిస్తుంది. ఎందుకంటే గిరిజనుల మంది చిన్న చూపు చూస్తున్నారు. అది మాకు చాలా చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి రాష్ట్ర రాయలసీమ ఎరుకల సేవా సంఘం రాయలసీమ సెక్రటరీగా ఈ విషయంలో నేను మరి ఎంతవరకైనా పోరాడాలని నిర్ణయించుకున్నాము. కాబట్టి మా భూములు మాకు ఇప్పించలాగన ఈ యొక్క మీడియా ప్రతినిధుల ద్వారా ఈ విషయాన్ని తెలియజేయాలని మనవి చేస్తున్నాను. మరి వందనాలు, నమస్కారం అండి.
2 ఎకరాలు ఉంటే మా ఇప్పుడు ఓసీ కాపుల్లోనే వాళ్ళు మా నాయన కబ్జా చేసి మా నాయన భూమి ఆక్రమించినారు సార్. మాది కలెక్టర్కి అర్జీ ఇచ్చిన, ఐదు సార్లు అర్జీ ఇచ్చినా కూడా పట్టించుకోలేదు సార్. వాళ్ళు ఎంఆర్ఓ పట్టించుకోలేదు, ఈఆర్ఓ పట్టించుకోలేదు. వాళ్ళు ఈఆర్ఓ ఏమంటారంటే వాళ్ళు డబ్బులు ఇప్పించుకొని వాళ్ళకే మద్దతు పలుకుతున్నారు కానీ మాకు రెస్పాన్స్ ఏమీ లేదు సార్. అందుకే ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి వచ్చి మేము అర్జీ ఇస్తున్నాము సార్.
దీనికోసమే
దీనికోసం ఇంత జనం వచ్చాము, ర్యాలీకి వచ్చినాము సార్.